హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రైతులకు శుభవార్త రావడం జరిగింది. PM కిసాన్ 20 విడత విడుదల చేయబోతున్నారు. ఈసారి డబ్బులు రావాలంటే రైతులు ఈ 3 పనులు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జూలై నెలలోనే ఈ 20 విడత 2000 రూపాయలను విడుదల చేయబోతున్నారు. ఏ తేదీన విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల సహాయం అందిస్తారు. ఈ మొత్తాన్ని 3 విడతలుగా ప్రతి 4 నెలలకు 2,000 రూపాయల చొప్పున ఒకే విడతగా రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తారు. ఇప్పటి వరకు ఈ పథకం 19 విడతలు వచ్చాయి. రైతులందరూ 20 విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో 20 విడత ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వం ఈ పథకం వాయిదాను ప్రతి 4 నెలల తర్వాత రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తుంది. 19వ విడత ఫిబ్రవరి 2025లో విడుదలయ్యింది. దాదాపు 4 నెలలు అయ్యింది. కాబట్టి 20 విడతను జూలైలో అంటే ఈ నెలలోనే రైతుల ఖాతాలకు పంపే అవకాశం ఉంది. అయితే దాని అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. దీని కింద రైతులకు సంవత్సరానికి 3 సార్లు 2,000 రూపాయల చొప్పున 3 విడతలుగా 6,000 రూపాయలు అందిస్తారు. ఈ పథకం ప్రయోజనం ఈ పథకానికి అర్హత ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది. ఎంత డబ్బు అందుతుందో ఒకసారి చూసుకుంటే ఈసారి కూడా రైతులకు 20 విడతగా 2,000 రూపాయలు అందజేస్తారు. దీనిని నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. వాయిదా పొందడానికి చేయవలసిన ముఖ్యమైన పనులు చూసుకుంటే మీరు సకాలంలో డబ్బు పొందాలంటే ఈ 3 పనులు చేయాలి. మొదటి పని వచ్చేసి భూమి ధృవీకరణ, అంటే మీ భూమి గురించి సమాచారాన్ని నవీకరించాలి. రెండో పని వచ్చేసి ఈకేవైసీ, అంటే మీ మొబైల్ నెంబర్ను ఆధార్తో అనుసంధానించాలి. మూడో పని వచ్చేసి Aadhaar bank linking. Aadhaar bank linking అంటే మీ ఆధార్ కార్డును బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి. వాయిదా పొందడంలో మీకు ఎటువంటి సమస్య రాకుండా ఉండటానికి ఈ పనులను సకాలంలో పూర్తి చేయండి. డబ్బులు వచ్చాయో లేదో ఎలా తనిఖీ చేయాలంటే రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పోర్టల్లో లబ్ధిదారుల స్టేటస్ సెలెక్ట్ ఉపయోగించి వారి పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో, వాయిదా ఎప్పుడు చెల్లించబడుతుందో తనిఖీ చేయవచ్చు. ఏదైనా సమాచారం తప్పుగా ఉంటే సంబంధిత అధికారిని సంప్రదించి దాన్ని సరిదిద్దండి. ఇప్పటి వరకు ఎంత సహాయం అందించారంటే ప్రభుత్వం ఇప్పటి వరకు రైతులకు 3.68 లక్షల కోట్లకు పైగా పంపిణీ చేసింది. ఈ పథకం ప్రపంచంలోనే అతిపెద్ద డీబీటీ పథకాల్లో ఒకటిగా నిలిచింది. ఇది ఆర్థిక సహాయం అందించడమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను, వ్యవసాయ ఉత్పాదకతను కూడా బలోపేతం చేస్తుంది.
ఈకేవైసీ చేయడం చాలా అవసరం. ఈ పథకం రైతులకు బలమైన ఆర్థిక సహాయంగా ఉద్భవించింది. 20 విడత త్వరలోనే రాబోతుంది. అందువల్ల అర్హత ఉన్న రైతులందరూ ఈకేవైసీ మరియు ఇతర అవసరమైన విధానాలను సకాలంలో పూర్తి చేయాలి. తద్వారా వారు సకాలంలో ప్రయోజనాలను పొందగలరు. సో PM కిసాన్ 20 విడత డబ్బులను మనకు జూన్ నెలలో విడుదల చేయాలి. జూన్ నెల చివరిలో వేస్తామని చెప్తూ వచ్చారు, కానీ విడుదల చేయలేదు. ఇప్పుడు ఈ జూలై నెలలో మొదటి వారంలో విడుదల చేస్తామని చెప్పారు. సో మ్యాక్సిమం మనకు ఈ జూలై 10వ తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.